ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉన్న వల్లభ చెరువు వద్ద పద్మావతి నగర్లో ఉన్న శ్రీ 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 కేదారేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ ఆలయ చివరి భాగాన ఇక్కడ ఒక చిన్న శివలింగ ఆకారం మరియు హోమగుండం ఉన్నది. ఈ ఆలయ ఎంట్రన్స్లో శ్రీకృష్ణ లక్ష్మీ గోరక్ష సంస్థానం ఒకటి ఉంది. ఇక్కడ గోపాలకృష్ణుడు వేణువు ఊదుతూ నిల్చొని ఉన్నారు. ఇక్కడ గోశాల ఒకటి ఉన్నది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే భక్తులు స్వయంగా కేదారేశ్వరునికి అభిషేకం చేయొచ్చు తామే. ఈ నేలపై భక్తులు సాష్టాంగ నమస్కారంలో ఉన్న విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి, పద్మంతో సహా. ఇక్కడ రాతితో చెక్కబడిన త్రిశూలం, ధ్వజస్తంభం కూడా ఉన్నాయి. గంట. ఈ ఆర్చిపై శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు చెక్కబడి ఉన్నాయి.
ఇక్కడ కాలభైరవుడి విగ్రహం కూడా ఉంది. పుర్రెల దండ మెడలో వేసుకొని ఉన్నారు. భక్తులు ఇక్కడ స్వయంగా వారే అభిషేకం చేస్తూ ఉన్నారు చూడండి. కూర్మ అవతారం. ఇక్కడ నక్షత్ర తాబేలు, మెట్ట తాబేలు, నీటి తాబేలు, మూడు తాబేలు ఇక్కడ సజీవంగానే ఉన్నాయి. ఇక్కడ మూల విరాట ఆదరణ ఇదరణ నక్కల వలె రెండు ఉన్నాయి. ఈ ఆలయానికి పైన టాప్ ఉండదు, ఓపెన్గానే ఉంటుంది. వాన, ఎండ, చలి అన్నీ తగులుతూ ఉంటాయి ఈ శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామికి. ఇది ఓపెన్గా ఉంటుంది. ఈ విధంగా నాకు తెలిసి ఎక్కడా ఉండదు. ఈ ఆలయంలో ఒక కేదారేశ్వరుడి స్వామికి మాత్రమే ఇక్కడ టాప్ ఉంటుంది. మిగతా అన్నిటికీ ఓపెన్గానే ఉంటా ఉంటాయి. ఇక్కడ అనేక రకాల అమ్మవార్ల విగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి. త్రిశూలం రాతిది.
తెల్లటి శివలింగం, రాజా గణపతి విగ్రహం. వెనక వైపు కూడా ఇంకో వినాయకుని విగ్రహం ఉంటుంది. ఇది ముందు వైపు రాజా విగ్రహం. బహుతలల నాగసర్పం, దాని పక్కనే జంట సర్పాలు. ఆ ధరన రాజా గణపతి, ఈ ధరన లక్ష్మీ కుబేర గణపతి. రెండు వైపులా వినాయకుడు ఉంటారు. ఇక్కడ హోమగుండం ఒకటి ఉంది. ఏడు తలల నాగసర్పం చాలా అద్భుతంగా ఉంది. జంట నాగులు. చూశారుగా శ్రీ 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 కేదారేశ్వర ఆలయం. మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.